మనిషికి శారీరక ఆరోగ్యం ఎంత ముఖ్యమో మానసిక ఆరోగ్యం కూడా అంత అవసరం అని వేరే చెప్పాల్సిన అవసరం లేదు కదా. శారీరక ఆరోగ్యంలో ఒక భాగం అధిక బరువును తగ్గించుకోవడం. ఊబకాయానికి ఒక కారణం ఆరోగ్యానికి హాని చేసే ఆహార పదార్థాలు తినడం, సమయపాలన లేకుండా తినడం, ఎక్కువగా తినడం ఇలాంటివి. ఊబకాయం వల్ల కలిగే అనర్థాలు కూడా అందరికీ తెలిసినవే. మనసు విషయంలో కూడా ఇదే సూత్రం వర్తిస్తుంది. శరీరానికి అధిక బరువులాగానే మనసు మీద కూడా అనవసరమైన భారం పడే సందర్భాలు ఎదురవుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి తెలిసి, ఒక్కొక్కసారి తెలియకుండాను. మనసు మీద భారం కలిగించేవి అనారోగ్యకరమైన ఆలోచనలు, ప్రతికూల భావోద్వేగాలు. ఉదాహరణకు ఎవరి మీదో కోపం వస్తుంది. ఆ మనిషి ఎదురుగా ఉంటే విరుచుకుపడడం, తగాదాకి వెళ్లడం. మనిషి ఎదురుగా లేడనుకోండి, కోపంతో మనలో మనమే హైరానా పడిపోవడం. ఇలాంటివన్నీ మనసు మీద భారం పెంచే అంశాలే. ఎవరిని చూసో అసూయ, ఆ వ్యక్తి బాగానే ఉంటాడు. అసూయ పెంచుకున్న మనసే రోజురోజుకి బరువెక్కుతుంది. ఇంకా ఎవరో ఏదో అన్నారని ఎవరో చెబుతారు, అది నిజమో అబద్ధమో కూడా తెలీదు. అయినా కాని మనలో మనమే ఉడికిపోతుంటాం. ఇది మనసు మీద భారమే. పగ, ప్రతీకారం, నిందలు వేయడం, వేయించుకోవడం, మాట తూలనాడడం, మాట అనిపించుకోవడం, ఇలాంటివన్నీ జంక్ ఫుడ్స్ లాంటివే. జంక్ ఫుడ్స్ శరీరానికి ఎంత హానికరమో ఇదిగో పైన చెప్పిన భావోద్వేగాలన్నీ మనసుకి అంతే హానికరం. అపసవ్యమైన ఆలోచనలన్నీ, హానికరమైన భావోద్వేగాలన్నీ జంక్ ఫుడ్స్ లాంటివే. అధిక తిండిని తగ్గించుకోవడానికి నియంత్రణ, సాధన ఎలా అవసరమో అనవసరమైన ఆలోచనలను నియంత్రించుకోవడానికి కూడా ప్రయత్నము, సాధన, అభ్యాసము కావాలి. అప్పుడే మానసిక ప్రశాంతత, అంటే మనసు మీద పడే అనవసరమైన బరువు తగ్గించుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. మనసుని ఆరోగ్యంగా ఉంచుకోవడం అనేది వ్యక్తిగత విషయం మాత్రమే కాదు, చాలా వరకు అది సామాజిక అంశం కూడా. ఎందుకంటే అనారోగ్యకరమైన మనసు ఒక వ్యక్తినే కాదు, ఆ వ్యక్తి చుట్టూ ఉండే వ్యక్తుల్ని, పరిసరాల్ని కూడా ప్రతికూలంగా ప్రభావితం చేస్తుంది. అందుకే శరీరానికి అధిక బరువు తగ్గించుకున్నట్లే మనసు భారాన్ని కూడా అదుపులో ఉంచుకోవడం వ్యక్తికి, సమాజానికి కూడా ఎంతో అవసరం అని విజ్ఞులు చెప్తున్నారు.